నేను కాదు.
ఇగో ఇది బండి AP 26 TF 5486.
మనిషి డ్రైవర్.
5482.
5482. ఇగో మన ఇతనేమో డ్రైవరు.
నేను మాట్లాడు ఫోన్.
పాపం వచ్చి దగ్గర దగ్గర పొద్దున్న ఇక్కడ ఖాళీ అయింది. ఇది కాంటా. ఈ బళ్ళన్నీ లోడ్ బళ్ళు ఉన్నాయి కానీ ఎంటీ బండి ఏం లేవు, అన్నీ వెళ్ళిపోయినాయి. ఇగో ఇది ఎంటీ బండి, ఇది ఖాళీ అయిపోయింది, ఛాన్స్ అయిపోయింది. వెళ్ళిపోమంటే మా ఓనర్ ఏం చెప్పలేదు అంటుండు. నువ్వు చెప్పన్నా, ఏమైంది మీ ఓనర్కి నువ్వు చెప్పు.
చెప్పకండి.
అదే ఫోన్ చేస్తాను, అద్దగాని చూసి ఫోన్ చేస్తాను, ఫోన్
అలా కాదు,
నువ్వు
చేయలేదండి.
అది చెప్పాక
ముందు నీ పరిస్థితి ఎందుకు పోతలేవు ఎక్కడికి వెళ్ళి, కారణం ఏంటి నువ్వు చెప్తే నేను అతను పంపించేస్తా.
అలాగ అలా చెప్పకూడదు.
కారణం ఏంది?
ఇంక అంతే, అది అంతే, అది అంతే.
మీ ఓనర్ ఎందుకు
అలాగే మా
గుమస్తా గుమస్తాకు.
పంపుతలేడు ఇక్కడికి వెళ్ళి?
అదే ముందు.
అదే నొక్కారు.
ఇప్పుడు ఎర్రగా వచ్చింది, ఇప్పుడు వీడియో అవుతుంది చెప్పు.
సార్, 5482 అప్పారావు సార్. 12:30కు ఫోన్ చేశానండి మధు గారికి. ఫోన్ చేస్తే ఎవరినారికి ఫోన్ చేస్తానన్నారండి. ఇప్పుడు వచ్చి ఫోన్ చేయలేదు, 4 అవుతుంది సార్. ఫోన్ చేస్తున్నా, ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది సార్. 4 అవుతుంది సార్. నేను వైజాగ్ వచ్చేస్తున్నానండి. ఉంటాను సార్. అదే నెంబర్.